Hi friends, welcome back to my YouTube channel Saroja's Corner.
ఈరోజు మనం కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి ఉండలు చేసుకోవడం చాలా ఈజీ అండి. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని పగలగొట్టుకోవాలండి. కొబ్బరి తురుము కోసం కోరుకునే మిషన్ ఉంటుంది కదండి, దానిలో అయినా వేసుకోవచ్చు, లేదంటే సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ తురుమును రెడీ చేసుకోవచ్చు అనమాట. నేను మిక్సీ పట్టుకున్నానండి. ఇది అప్రాక్సిమేట్గా వచ్చేసి 2 కప్పుల వరకు వచ్చింది ఈ కొబ్బరి తురుము అనేది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వేసుకొని తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలండి. అవి వేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ జీడిపప్పు పలుకుల్ని వేయించుకోవాలి. ఈ మంచిగా కలర్ వచ్చాక ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఇది మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని వేసుకోవాలి. ఈ కొబ్బరిని వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరి తురుముని మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, పెట్టారంటే ఇది కొబ్బరి మాడిపోతుంది. సో ఈ కొబ్బరి ఏంటంటే పొడి పొడిగా అయ్యే వరకు కూడా దీనిని ఫ్రై చేసుకోవాలండి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇంకొక మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం, అంటే 2 కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఈ బెల్లం ఏంటంటే వేస్టేజ్ ఏమన్నా ఉంటుందేమోనని నేను ఈ విధంగా కరిగిస్తున్నాను. దీనికి పాకం రానవసరం లేదండి, జస్ట్ మెల్ట్ అయిపోతే సరిపోతుంది. సో ఈ విధంగా బెల్లం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న నలకలు కానీ ఏమన్నా ఉన్నా కానీ మనం తీసేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఈ సిరప్ని గిన్నెలో వేసుకొని ఈ దీనిలోనే మనం వేయించుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో ఈ కొబ్బరి అంతా కూడా బాగా కలిసేటట్లుగా చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్లేమ్ని హైలో మాత్రం పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. సిరప్, బెల్లం సిరప్ అంతా కూడా బాగా దగ్గర పడే వరకు కలపాలండి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనకి బెల్లం పాకం వస్తుందండి, తీగ పాకం లాగా రావాలి, మరీ ముదురు రానివ్వకండి. సో ఈ విధంగా బాల్లా చేసి చూస్తే మనకి రెడీ అయిపోయినట్లేనండి. సో ఈ విధంగా మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట. తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది మరీ వేడిగా ఉంటే మనం ఉండలు చుట్టలేం కాబట్టి కొంచెం చల్లారనివ్వాలన్నమాట.
సో ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని జీడిపప్పు కానీ కిస్మిస్ ఇలా ఏదైనా సరే పెట్టేసుకొని ఇలా మీరు బాల్స్ లాగా చుట్టుకోవాలి. సో ఈ విధంగా చక్కగా ఈ విధంగా ఇదంతా ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాల్స్లా చుట్టేసుకోవాలి. వేడి మీద ఇవన్నీ కూడా ఇలా ఉండల్లా చుట్టేసుకోవాలండి. సో చూసారు కదా, మనకి కొబ్బరి ఉండలు అనేవి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఈ విధంగా చేసుకొని మీరు పిల్లలకు కనుక సర్వ్ చేశారంటే కొబ్బరి బెల్లము రెండు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిల్లలకి మంచిగా బలాన్ని ఇస్తుందండి. ఈ ఉండలు ఏంటంటే మనకి 15 to 20 days పాటు ఉంటాయండి. మీరు అంతకు మించి ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో మనకి చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలి కొబ్బరి ఉండలు అనేది చూసారు కదా. మీకు కనుక నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.